మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379. Telugu cine జగత్తులో దిగ్గజ దర్శకులు ఎందరో. తమ దార్శనికతతో తెలుగు సినిమా స్థాయిని పెంచిన మహానుభావులు వారంతా. అయితే ఇలాంటి అద్భుత దర్శకుల్లో ముందు వరుసలో ఉంటారు వంశీ. నిజానికి దర్శకునిగా 5 దశాబ్దాలుగా ఆయన సినీ ప్రయాణం పూర్తి చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. అయితే వంశీ ప్రపంచం చాలా చిన్నది. అందులో గోదారి, అక్షరం, సినిమా, సంగీతం మాత్రమే ఉంటాయి. ఆ ఇష్టంతోనే అసాధ్యమైన 5 పదుల సినీ ప్రయాణాన్ని అత్యంత సులభతరం చేసుకున్నారు వంశీ. తూర్పుగోదావరి జిల్లా పసలపూడి గ్రామం. అక్కడి గోదారికి పరుగులు మాత్రమే కాదు, వెలుగులు ఉంటాయి. ఆ వెలుగుల్లో వంశీ అనే ఓ 15 ఏళ్ల కుర్రాడు కథలు రాయడం మొదలుపెట్టాడు. తొలిసారిగా సత్యసుందరి నవ్వింది అనే కథ మొదటిసారి పత్రికల్లో ఆ కథ అచ్చయింది. ఇంకేముంది, ఆ కుర్రాడు అక్షర సేద్యం మరింత విస్తృతం చేశాడు. పక్కనే గోదావరి ఉంది కదా, ఈసారి ఆ పంట ఇంకాస్త ఎక్కువ పండింది. వెన్నెల బొమ్మ, మంచు పల్లకి అనే నవలలు జాలువారాయి. ఆ నవలలే వంశీని మద్రాస్ ట్రైన్ ఎక్కించాయి. అక్కడ దర్శకులు వి మధుసూదన్ రావుతో పరిచయం, అసిస్టెంట్ డైరెక్టర్గా పని, వరుస సినిమాలు. ఇంతలో ఏడిద నాగేశ్వరరావు గారి పరిచయం, కె విశ్వనాథ్ గారి వద్ద శిష్యరికం, ఇవన్నీ వంశీ సినీ ప్రయాణానికి శంకరాభరణం తొడిగాయి. తరువాత వెతుక్కుంటూ వచ్చిన అవకాశం ఆయన్ని తొలిసారి దర్శకుడిగా మంచు పల్లకి ఎక్కించింది. ఇక అక్కడి నుంచి సితార, అన్వేషణ, లేడీస్ టైలర్, మహర్షి, చెట్టు కింద ప్లీడర్, ఏప్రిల్ 1 విడుదల, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు వంటి సినిమాలతో వంశీ సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. ఇలాంటి సూపర్ హిట్ చిత్రాల దర్శకులు శ్రీ వంశీ గారి 5 దశాబ్దాల చలనచిత్ర జీవిత స్వర్ణోత్సవం సందర్భంగా వంశీ ఇంటర్నేషనల్, శారదా ఆకునూరి అమెరికా సంయుక్త ఆధ్వర్యంలో ఈ చైత్రవీణ జుమ్ జుమ్మని సంగీత విభావరిని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు, దర్శకులు శ్రీ రేలంగి నరసింహారావు గారు, నిర్మాత ఏడిద రాజా గారు, కళ్ళు సినిమా ఫేమ్ ఎంవి రఘు గారు, నిర్మాత రచయిత శ్రీ వేమూరి సత్యనారాయణ గారు, సినిమాటోగ్రఫర్ శ్రీహరి అనుమోలు గారు పాల్గొంటున్నారు. మార్చి 4వ తేదీ సాయంత్రం 5 గంటలకు రవీంద్ర భారతిలో ఈ కార్యక్రమం జరగబోతోంది. ఈ సందర్భంగా సంగీత ప్రియులందరినీ ఆహ్వానిస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా నిర్వాహకులు కోరారు. ఇక తన సినిమాలతో, తన సినిమాల్లోని పాటలతో తెలుగు చలనచిత్ర రంగానికి కొత్త శోభని అద్దిన వంశీకి శుభాకాంక్షలు చెప్తూ ఈ సంగీత విభావరి కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుందాం.